హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు చూడండి, నేను లంచ్కి అయితే ఏం ప్రిపేర్ చేస్తున్నాను. మంచిగా tomato, onion, next cauliflower friends. కాలీఫ్లవర్లోకి ఈ ఎగ్స్ వేసేసి మంచిగా కొంచెం గ్రేవీ కర్రీలాగా చేస్తే ఈ కర్రీ చాలా బాగుంటుందండి. దీనికి ప్రాసెస్ ఏం లేదండి. మంచిగా ప్యాన్ పెట్టేసుకొని ఒక ఆనియను, టూ పచ్చిమిర్చి, ఒక టూ టమోటాస్ వేసేసుకొని మంచిగా ఆయిల్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఆయిల్లో బాగా మంచిగా ఫ్రై ఇలా ఫ్రై అవనివ్వాలండి. ఫ్రై అవనిచ్చిన తర్వాత కొంచెం కారం వేసేసుకొని ఇప్పుడు మనము వేడి నీళ్ళల్లో మంచిగా క్లీన్ చేసుకున్న ఈ కాలీఫ్లవర్ తీసి దీంట్లో వేసేసుకొని కొంచెం అది బాగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఈ ఎగ్ మనం బీట్ చేసుకొని వేసేసుకోవడమేనండి. ఓకేనా? చూడండి, ఇప్పుడు మంచిగా ఆల్రెడీ హాట్ వాటర్లో క్లీన్ చేసిన ఈ కాలీఫ్లవరు ఈ విధంగా వేసేసుకొని దీంట్లో కొంచెం కారం వేసుకోవాలండి. కారం వేసుకొని కొంచెం ఆ కారం, ఉప్పు, ఆనియన్స్, ఆ టమోటా మసాలా అంతా దీనికి పట్టేటట్టు వేపుకున్న తర్వాత కొంచెం వాటర్, కొంచెం చాలండి, ఒక టీ గ్లాస్ వాటర్ పోసేసుకుంటే ఈ టీ గ్లాస్ వాటర్లో కొంచెం ఈ కాలీఫ్లవరు అట్లా ఉడకాలన్నమాట. ఓకేనా? కాలీఫ్లవర్ ఈజీగా ఉడికిపోతుంది ఫ్రెండ్స్. ఈ కర్రీ పులుసు పులుసుగా ఉండదన్నమాట, కొంచెం గ్రేవీగా గుత్తంగా ఉన్నప్పుడే ఈ కర్రీ చాలా టేస్ట్గా అయితే ఉంటుందన్నమాట. ఒక నెక్స్ట్ ఇట్లా కొంచెం బాయిల్ వచ్చిన తర్వాత మనం ఏం చేస్తామంటే ఈ ఎగ్స్ ఉన్నాయి కదండి, ఎగ్స్ దీంట్లో పగలగొట్టి వేసేసుకోవడమే. చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. చూడండి, మంచిగా ఈ కర్రీలోకి కొంచెం దగ్గరకు పడినప్పుడు నేనేం చేశానంటే ఒక మూడు గుడ్లు, త్రీ ఎగ్స్ దీంట్లో ఇట్లా బీట్ చేసుకొని వేసేసుకున్నానండి. ఇట్లా వేసుకుంటే చాలా బాగుంటుంది, ఒకసారి మీరు ట్రై చేయండి. ఇంకేం లేదండి, మంచిగా ఈ వాటర్ అంతా దగ్గరకు వచ్చేసేటట్టు ఇంకా మనం దీన్ని మంచిగా ఉడకబెట్టేసుకోవడమే. ఓకేనా? ఈ రెసిపీ ఎంతమందికి తెలుసు? ట్రై చేశారా ఎప్పుడైనా? మా ఇంట్లో అయితే మా చిన్నప్పుడు అమ్మ ఎక్కువగా ఇది చేసి పెట్టేదండి మాకు, కాలీఫ్లవరు ఎగ్ చాలా బాగుండేది. ఎందుకంటే అమ్మ కూడా టీచరే కదండి, ఆమె ఏంటంటే మార్నింగ్ మార్నింగ్ వెళ్ళిపోవాలి కాబట్టి ఇట్లా చిన్న చిన్న స్వీట్ అండ్ షార్ట్ రెసిపీస్ చేసి మాకు పెట్టేదండి. కానీ అవి ఎంత టేస్ట్గా ఉండేయో. ఆఫ్టర్నూను మేము లంచ్ బాక్స్ ఇప్పి చూసినప్పుడు ఆ కర్రీస్ ఎంత టేస్ట్గా ఉండేయంటే నిజంగా అమ్మ చేతిలో ఏదో మ్యాజిక్ ఉంది కదండి. నిజమే కదా? ఎంతమంది ఈ స్టేట్మెంట్ని అగ్రీ చేస్తారు కామెంట్ చేయండి.
నాకైతే నేను నిజంగా టోటల్గా అగ్రి అవుతానండి. మా అమ్మ చేతిలో అయితే మ్యాజిక్ ఉంది. ఆమె ఏ కర్రీ చేసినా కూడా అంత టేస్ట్గా ఉంటుందన్నమాట. ఈవెన్ పచ్చడి చేసి దాంట్లో నెయ్యి వేసినా కూడా అంత టేస్ట్గా ఉండేదండి. నిజంగా అమ్మ చేతిలో అంత మ్యాజిక్ అయితే ఉంటుంది కదా. చూడండి ఈ కర్రీ అయితే ఎంత బాగా ఉడుకుతుందో. నెక్స్ట్ మనం ఏం చేయాలంటే మంచిగా దీన్ని కొంచెం సిమ్ చేసేసుకొని దీన్ని కలిపేసుకొని సాల్టు అన్నీ మనము సెట్ అయ్యాయా లేదా చూసుకొని ఇంకా మనం ఏం ఆపేసుకోవడమే. ఓకేనా అండి? చూడండి మన కర్రీ అయితే ఈ విధంగా తయారైపోయిందండి. మంచిగా దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు ఇంకా ఏం లేదండి, కొంచెం నేను కొత్తిమీర వేసేసుకొని ఇంకా దీన్ని ఆపేసుకుంటానన్నమాట. మంచిగా ఇలా కలుపుకొని ఆపేసుకోవడమే. బాగుంది కదా, చాలా sweet and short recipe friends. ఒకసారి ట్రై చేయండి. మీరు కాలీఫ్లవరు ఇంకా ఏ ఏ డిఫరెంట్ మెథడ్స్లో చేస్తారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ బాక్స్లో చెప్పండి, నేను కూడా నేర్చుకుంటాను. ఓకేనా అండి? ఇంకేంటండి, వీకెండ్ వచ్చేసింది. చూడండి డేస్ ఎంత తొందరగా అయిపోతున్నాయో కదండి. మొన్న మండే వచ్చినట్టుంది, ఇప్పుడు మళ్ళీ వీకెండ్లోకి వెళ్ళిపోయాం. చూడండి ఇంకా వన్ మంత్లో మనం న్యూ ఇయర్ని ఫేస్ చేయబోతున్నాం కదా. ట్వంటీ ఫైవ్ ఎంత తొందరగా గడిచిపోయిందండి. మళ్ళీ మనం ట్వంటీ సిక్స్లోకి ఎంటర్ అవబోతున్నాం కదా. కాబట్టి దినాలు రోజులు ఎంత తొందరగా గడిచిపోతున్నాయో, మన ఆయుష్ అంతా తరిగిపోతుంది కదా ఫ్రెండ్స్. కాబట్టి బ్రతికినన్ని రోజులు మనం ఏం చేయాలి అంటే మంచిగా బ్రతకాలి. దేవునికి నచ్చిన బిడ్డగా ఈ లోకంలో బ్రతికి ఆ దేవుడు మన కోసం ఏర్పాటు చేసిన ఆ రాజ్యంలోకైతే ప్రవేశించేటట్లు మన బిహేవియర్ మనం కాపాడుకోవాలి కదండి. ఓకేనా? ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఈరోజు మీ లంచ్ రెసిపీస్ ఏంటండి? ఏం చేశారు పిల్లలకి లంచ్ బాక్స్లోకి? బ్రేక్ఫాస్ట్ ఏంటి? ఓకేనా ఫ్రెండ్స్? నా కర్రీ అయితే ఈ స్టేజ్లో ఉంది. బాగుంది కదా యామ్ యామ్గా. మీరు కూడా ట్రై చేయండి. ఓకేనా? కర్రీ చూడండి మన కర్రీ అయితే చివరికి ఈ విధంగా అయిపోయిందండి. ఇంకా దీన్ని నేను డిష్ అవుట్ చేసేసుకుంటున్నాను. ఇది చాలా ఎమ్మీగా ఉంటుందండి. స్వీట్ అండ్ షార్ట్ రెసిపీ, పిల్లలు కూడా చాలా బాగా ఇష్టపడతారు. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. ఇది చపాతీలోకి బాగుంటుంది, మంచిగా రైస్లోకి బాగుంటుంది. దీనికి మనం కొంచెం రసం పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకా మనకి చాలా మోగంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి నా టేస్టీ కాలీఫ్లవర్ ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. నచ్చిందా? నచ్చితే please share, like, subscribe to Jyo Mary YouTube channel. ఓకేనా? Bye friends, bye bye, have a nice day.